పర్ఫెక్ట్ pallipatti చేసుకోవడం కోసం మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దాంట్లో 2 కప్పుల పల్లీలు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించితేనే పల్లీలు లోపలి వరకు వేగుతాయి. ఈ పల్లీలు వేగడానికి 10 నుండి 12 నిమిషాల టైం పట్టింది.
పల్లీలు బాగా వేగితే ఇలా నలపగానే పొట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లగా అయ్యాక పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో 2 కప్పుల పల్లీలకు 1.5 కప్పుల బెల్లం తీసుకొని నీళ్లు పోయకుండా వేడి మీదనే పాకం పట్టుకోవాలి. నీళ్లు పోస్తే పాకం రావడానికి లేట్ అవుతుంది. పాకం వచ్చేటప్పుడు ఇలా నురగ నురగగా వస్తుంది. ఇప్పుడు ఒక నీళ్లు ఉన్న గిన్నెలో ఒక చుక్క పాకం వేసుకుంటే వెంటనే గడ్డ కడుతుంది. ఇలాంటి టైంలో దీన్ని ఇలా విరవగానే టక్కుమని విరుగుతుంది. అప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లో చిటికెడంటే చిటికెడు వంట సోడా వేసి మొత్తం కలిపి మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసి అంతా బాగా కలుపుకోవాలి. ముందుగానే ఒక ప్లేట్కి కానీ చాపింగ్ బోర్డ్కి కానీ నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. లేదంటే బటర్ పేపర్కైనా నెయ్యి రాసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసి పెట్టుకున్న చాపింగ్ బోర్డ్ పైన మొత్తం వేసి కోలకు కూడా నెయ్యి రాసి పెట్టాను. ఆ కోలతో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత మందంలో ఇలా మొత్తము కోలతో స్ప్రెడ్ చేసుకున్నాక ఎడ్జెస్ని కూడా నైఫ్తో సెట్ చేసుకొని వేడి పైననే మనకు కావాల్సిన సైజులో మార్క్స్ పెట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో మార్క్స్ పెట్టుకున్నాక దీన్ని ఒక 2-3 గంటలు అంటే మొత్తం చల్లారే వరకు వదిలేసి చల్లగా అయ్యాక నైఫ్తో ఎడ్జెస్ కొంచెం ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి. చాపింగ్ బోర్డ్ లేకపోతే మీరు బటర్ పేపర్కైనా నెయ్యి అప్లై చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఒకసారి రెసిపీ ట్రై చేసి చూడండి. బయట కొన్న దానికన్నా చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.